అందరికీ నమస్కారం. ఇదేదో ప్రచార పేరు లేదండి, విజయ పేరులాగా ఉంది నాకైతే. ఇవాళ నేను ఒక గురువుకి శిష్యుడిలా రాలేదు, ఒక మామగారికి అల్లుడిలాగా రాలేదు, ఒక సేనానికి సైనికుడిలాగా సైనికుడిలాగా వచ్చాను. మా సేనాని కోసం సైనికుల్లా వచ్చా కాబట్టి మీరందరూ దయచేసి మే పదమూడు ఏం చేస్తారు? మన గుర్తు మోత మోగిపోవాలి. ఏం మోగిపోవాలి? మోత మోగిపోవాలి, మోత మోగిపోవాలి, ఫ్యాన్ ఆగిపోవాలి. ఆ సత్తా ఏదో మీరు చూపించాలబ్బా. ఏమీ చేయకుండానే మా మామగారు మీకోసం నిలబడ్డారు. మీరు ఒక్కసారి ఒక్కసారి మీ గడప దాటి వచ్చి మీ ఓటు వేయండి, గాజు గ్లాసుకి ఓటు వేయండి. మీకోసం నిలబడతాడు. ఆయనతో ఆయనకంటే ముందర మేముంటాం. మీరుంటారా? వినపడలా? వినపడలా? ఉండంటే మిమ్మల్ని అందరూ ఇలా కలుసుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. అలాగే మిమ్మల్ని ఎప్పుడు కలుసుకుంటూనే ఉంటాను. సో దయచేసి మీరందరూ కలిసి ఓటు వేసిన దేనికి? గాజు గ్లాసుకే మన ఓటు, కూటమి కూటమికే మన సపోర్టు. బ్యాలెట్ నెంబర్ ఫోర్ మనకు ఓటు గుద్దేయాలి. Thank you. మన గుర్తు ఏంటి? గాజు గ్లాసు. మన బ్యాలెట్ నెంబర్ ఎంత? నాలుగు ఐదు తొమ్మిది రెండు. మన అభ్యర్థి ఎవరు? మన జనసేనని సార్. మన జనసేనని ఎవరు? మన అభ్యర్థి. ఇవాళ నేను వచ్చింది ఒక మామకు అల్లుడిని లేకపోతే గురుకు శిష్యుడినా కాదు, ఒక సేనానికి సైనికుడిలా వచ్చారు. ఇక్కడ ఎంతమంది సేనానికి సైనికులు ఉన్నారు? ఎంతమంది? వినపడలా? మనందరం కలిసి సేనానికి సైనికులు కదా. ఈ నెల పదమూడున ఓటింగ్ బ్యాలెట్లు బద్దలైపోవాలా, ఫ్యాన్ రాలిపోవాలా? మన శక్తి అది. మీరు చేయాల్సిన ఒకటే, మీ ఇల్లు గడప దాటి వచ్చి ఓటు వెయ్యండి. అదే మీ బలం, అదే మీ ఆయుధం. ఓటు వేయడమే మీ ఆయుధం. మీ గడప దాటి బయటకు వచ్చి ఓటు వేయండి. మన ఓటింగ్ గుర్తేంటి? మన బ్యాలెట్ నెంబర్ ఎంత? ఇంకో బ్యాలెట్ నెంబర్ ఎంత? మన క్యాండిడేట్ అభ్యర్థి ఎవరు? నాలుగో క్యాండిడేట్, నాలుగో నెంబర్ అభ్యర్థి ఎవరు? తొమ్మిదో నెంబర్కి అభ్యర్థి ఎవరు?
నేనెవరు? నేను మీ అభిమానిని కాబట్టి అడుగుతున్నాను. ఒక జనసేనానికి సైనికుడిలా వచ్చాను. మీ అందరు కలిపి ఓటు వేయండి. జై హింద్, జై భీమ్, జై జనసేన.